ఆఫ్రికా లాంటి పేద దేశాల్లో అండి వీళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయా ఉండవా అని మనం అనుకుంటాం. అవును, ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ అయితే ఉండదు. చూస్తుంది మీరు వాటర్ ఎక్కడి నుంచో తెచ్చుకుంటారు. వీళ్ళు తెచ్చుకునే వాటర్ కూడా స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. యా యా చూసారు కదా వాటర్, నిజంగా అసలు ఎలా పట్టుకెళ్తున్నారు ఏంటో. అవును, మీరు చూసింది నిజమే, ఆ మురికి నీళ్ళు తెచ్చుకుంటారు. మరి ఇక్కడ వీళ్ళకి చిన్న చిన్న షాపులు, డ్రింక్స్ ఇట్లా ఏమైనా తాగాలనిపించినా కానీ తాగుతారు, ఎందుకు తాగరు? వీళ్ళకి కూడా ఆ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇంక ఇలాంటివే ఉంటాయి షాపులు. అరటికాయలు ఇంకా ఏమేమి అమ్ముతున్నారు ఇట్లాంటి చిన్న చిన్నవన్నీ తింటారండి కొనుక్కొని కావాలనుకుంటే. అదిగోండి బెంచీలు కూర్చోవడానికి చెట్లతో చేసుకున్నారు. ఆ విధంగా అయితే ఉంటుందండి ఇంక ఇక్కడ వెళ్ళి. ఇక్కడ ఇంకోటి గమనించాను, పైన చూసుకోండి మొత్తం కూడా ఇది కరెంట్ లైన్ కూడా ఉంది ఇక్కడికి. కాకపోతే మొత్తం బొంగులు చెట్లు నరికేసి ఇట్లా పెట్టేశారనమాట. ఇంకా ఇది ఒక చిన్న పల్లె అండి ఆఫ్రికాలో. చాలా మంది నాకేం లేదురా నాకేం లేదురా అనుకుంటారు చాలా మంది. అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో అండి. ఉన్న దాంట్లోనే అంత హ్యాపీగా ఉంటున్నారు చూడండి వీళ్ళంతా. వీళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవచ్చు.